హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త కథని స్టార్ట్ చేయబోతున్నాము. ఛానల్ కానీ నేను కానీ ఇంతవరకు వచ్చామంటే అది మీ అభిమానం వల్లనే. Thank you very much అండి. ఇక కథ గురించి మాట్లాడాలంటే కథలోని హీరో హీరోయిన్లు రెండు భిన్న తరగతులకు చెందినవారు. వారి అభిప్రాయాలు కూడా విభిన్నంగా ఉంటాయి. వీరిని కలిపిన కాలమే పగబట్టినట్లుగా దూరం చేసింది. మళ్ళీ వాళ్ళు కలుస్తారా? కలిస్తే ఎలా? తెలుసుకోవాలనుకుంటే మనిషిలోని భావోద్వేగాల సమాహారమైన ఈ ధ్వనితరంగం వినాల్సిందే. కథలోకి వెళ్ళిపోదామా? హైదరాబాద్ సంగారెడ్డి వీధులు వాహనాల రణగుణ ధ్వనులతో హోరెత్తుతున్నాయి. రాత్రి సమయం కావడం చేత వీధి దీపాలు ఆకాశంలోని నక్షత్రాలను తలపించగా ఆ విద్యుత్ దీప స్తంభాలను దాటి ఎత్తుకు వెళ్లే కొద్దీ ఆకాశం నిండా కారు చీకట్లు కమ్ముకున్నాయి. ఆ వీధి మధ్యలో కస్టమర్స్తో నిండి కళకళలాడుతోంది ట్విన్స్ కెఫే. ఆ బిల్డింగ్ పైన ఉన్న చిన్న గది ముందర ఒక పిల్లి అటు ఇటు తిరుగుతూ తోకతో ఆ గది తలుపులను తాకుతోంది. ఆ తలుపు తెరుచుకోకపోవడంతో మియావ్ మియావ్ అంటూ అటు నుండి ఇటు, ఇటు నుండి అటు తిరుగుతూ తలుపు వద్ద నుండి కిటికీ మీదకు దూకింది. అలా అది కిటికీ లోపలికి ఊచలగుండా వెళ్ళగా దాని శరీరం తగిలి అక్కడే ఉన్న ఒక పూలకుండి జరిగి నేలపై దబ్బున పడింది. ఆ శబ్దానికి భయపడి పిల్లి అక్కడి నుంచి పారిపోయింది. ఆ గదంతా చీకటి అలుముకోగా మంచానికి పక్కనే ఉన్న చిన్న మూసి ఉన్న కిటికీ సందులలోంచి వెలుతురు సన్నగా మంచంపై పడుకున్న అమ్మాయి ముఖంపై వాలుతోంది. ఆమె కళ్ళు మూసి ఉండటం వల్ల ఆమె నిద్రపోతోంది అని తెలుస్తోంది. ఆ చీకటిలో కుండీ పడిన శబ్దానికి మెలకువ వచ్చిన ఆమె మత్తుగా కళ్ళు తెరవగా అవి ఎరుపు వర్ణం సంతరించుకుని కన్నీళ్లతో నిండి ఉన్నాయి. మెల్లిగా శక్తిని కూడా తీసుకుని లేచి కూర్చున్న ఆమె భయంగా చూస్తూ దుప్పటిని వంటి నిండా సర్ది కప్పుకొని సున్నితమైన ఆమె పాదాలను నేలపై పెట్టింది. ఆమెకు తన శరీరం సహకరించడం లేదు. అయినప్పటికీ ఒక్కో అడుగు వేసి భారంగా ముందుకు నడిచి సత్తువలేక పడబోయి గోడను పట్టుకుని నిలదొక్కుకుంది. ఆమె పూర్తిగా నీరసంగా ఉంది. 2 నిమిషాల పాటు అక్కడే నిలబడి శక్తిని కూడా తీసుకుని బాత్రూం లోపలికి వెళ్లి తలుపు వేసుకుంది. షవర్ కింద నిలబడి దుప్పటిని శరీరం నుండి వేరు చేసిన ఆమె షవర్ నుండి వస్తున్న నీరు తాకి శరీరం మండుతున్నట్లు అనిపించి తనను తాను చూసుకుంది. తన దేహంపై ఎక్కడ చూసినా కమిలిన గాయాలు, పంటిగాట్లు ఉండటం చూసుకొని ఆమె కళ్ళు అప్రయత్నంగా వర్షించగా షవర్ జల్లులు వాటిని తమతో కలిపేసుకున్నాయి. తనకు జరిగిన దారుణానికి సంబంధించిన దృశ్యాలు ఆమె కళ్ల ముందు కదలాడాయి. బలవంతంగా ఆమెను మంచంపైకి లాక్కు వెళ్లి ఆమె దుస్తులను చించేశాయి రెండు దృఢమైన చేతులు.
ఆమె విడిపించుకోవాలని ఎంత ప్రయత్నించినా అవి ఆమెను బలంగా చుట్టేసి కౌగిలిలో బంధించి ఆమెతో కామక్రీడను ఆడాయి. ఇదంతా ఇష్టం లేని ఆమె వదిలించుకోవడానికి ప్రయత్నిస్తూ వద్దని బ్రతిమిలాడుతూనే ఉంది. అయినా అక్కడున్న మనిషి ఆమె మాట వినలేదు. ఒక రాక్షసుడిలా తనను ఆక్రమించుకొని ఆమెను సొంతం చేసుకున్నాడు. ఇదంతా గుర్తొచ్చి మౌనంగా రోదించింది. కొంతసేపటికి బాత్రూం నుండి బయటకు వచ్చిన ఆమె అల్మరా నుండి దుస్తులు తీసి వేసుకొని ఒక ఖాళీ బ్యాగ్ బల్లపై పెట్టింది. ఆమె ముఖంలో నిస్తేజం ముభావంగా ఉన్నప్పటికీ మౌనంగా అల్మరా నుండి తన వస్తువులను తీసుకొని ఆ బ్యాగ్లో సర్దుకుంది. ఆమెకు తెలియకుండానే ఆమె కళ్ళు వర్షిస్తుంటే వాటిని చున్నీతో తుడిచేస్తూ నిశ్శబ్దంగా ఆ గదిలోనే మరో మూలన ఉన్న అల్మారా దగ్గరకు వెళ్ళింది. ఆమె వెనుక ఉన్న గదంతా చిందరవందరగా ఉంది. వస్తువులన్నీ నేలపై పడి ఉండగా కొన్ని వస్తువులైతే పగిలిపోయి కనిపించాయి. అల్మరా తలుపు తెరిచిన ఆమె అందులో నుండి కొన్ని ఫైల్స్ బయటకు తీసింది. వాటిని ఒకసారి ఆమె తెరిచి చూసుకోగా ఐఐటి హైదరాబాద్ నుండి ఆమె తీసుకున్న డిగ్రీ సర్టిఫికెట్స్తో పాటు ఇతర సర్టిఫికెట్స్ కూడా కనిపించాయి. వాటిని కూడా జాగ్రత్తగా బ్యాగులో పెట్టుకొని పర్స్ తీసుకొని గది బయటకు నడిచింది ఆమె. ద్వారం వద్ద నిలబడిన ఆమె అడుగు బయట పెట్టబోతూ ఆగి ఒకసారి వెనక్కు తిరిగి చూసింది. ఆమె చూపులు మంచంపై పడగా అక్కడ దృఢమైన శరీరం కల ఒక యువకుడు మరోవైపుకు తిరిగి పడుకొని ఆదమరచి నిద్రపోతూ కనిపించాడు. అతడి దుస్తులు మంచం కింద పడి ఉండగా అతడి శరీరంపై దుప్పటి కప్పి ఉంది. అతడిని చూసిన ఆమె కళ్లల్లో చెప్పలేనన్ని భావాలు పోటీపడ్డాయి. చివరిగా ఒక్కసారి అతడిని చూసిన ఆమె అతడు చేసిన దారుణం గుర్తొచ్చి కోపంతో ముఖం తిప్పుకొని బయటకు వెళ్ళిపోయింది. మెట్లు దిగి కిందకి వెళుతున్న ఆమెకు రెండవ అంతస్తులో మెట్లెక్కి పైకొస్తూ ఎదురైంది ఒక యువతి. ఖరీదైన దుస్తులు ధరించిన ఆ యువతి కూడా అమ్మాయిని చూడగానే పళ్ళు కొరుకుతూ, ఏయ్, ఫుట్పాత్ మీద బ్రతికే నీకు అంటూ ఉండగా అప్పటికే కోపంలో ఉన్న ఆ అమ్మాయి మరింత కోపంగా చూస్తూ ఆమెను చాచిపెట్టి కొట్టింది. తన కోపాన్ని, ఆవేదనను పూర్తిగా ఆ దెబ్బలో చూపించడంతో ఆ యువతి వెళ్లి గోడకు కరుచుకుంది. చెంపపై చెయ్యి పెట్టుకున్న యువతి వెళ్తున్న ఆ అమ్మాయి వంక అపనమ్మకంగా చూడగా అవేవీ పట్టించుకోని ఆ అమ్మాయి తన దారిన తాను వెళ్ళింది. నేరుగా ట్విన్స్ కెఫే లోపలికి వెళ్లిన ఆమె కౌంటర్లో ఉన్న అమ్మాయికి ఒక కవర్ అందించి అన్నకు ఇచ్చేయి అని చెప్పగా కౌంటర్లో ఉన్న అమ్మాయి, సరే ఏంటి ఊరికెళ్తున్నావా, జాగ్రత్తగా వెళ్ళిరా, నేను అన్నకు చెబుతాలే అని చెప్పగా మౌనంగా వెనుతిరిగింది ఆమె. ఇంతలో ఏదో గుర్తొచ్చిన రిసెప్షన్లో ఉన్న యువతి, హేయ్ ఒక్క నిమిషం అని చెప్పగా ఏంటన్నట్లు వెనక్కు తిరిగింది ఆమె.
రిసెప్షన్లో ఉన్న యువతి ఆమె దగ్గరకు వచ్చి, ఈ లెటర్ నీకు ఉదయం వచ్చింది, తీసుకో అని చెప్పగా దాన్ని అందుకుని thanks చెప్పి బయటకు వెళ్ళింది. ఎటు వెళ్లాలో తేల్చుకోలేని స్థితిలో ఉన్న ఆమె అలా ఫుట్పాత్ పై నడుచుకుంటూ చాలా దూరం వెళ్ళిపోయింది. తన గుండెల్లో అగ్నిపర్వతం బద్దలై తన భావాలను నియంత్రించుకోలేక ఆవేశంతో, బాధతో, కోపంతో, ఆవేదనతో ఏం చేస్తోందో కూడా చూసుకోకుండా, ఈ లోకాన్ని పట్టించుకోకుండా నడుస్తోంది. అలా వెళుతున్న ఆమె పాదాలు చిరుజల్లులు మొదలై జనాలు హడావిడిగా పరుగులు పెడుతూ వారిలోని ఒకరు ఆమెను గుద్దుకోవడంతో నడకను ఆపాయి. అప్పటి వరకు పరిసరాలను మరచిన ఆమె ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చి చుట్టూ చూసుకుంది. సరిగ్గా బస్టాండ్ ముందు నిలబడి ఉన్న ఆమె కూడా అప్రయత్నంగా వర్షానికి తడవకూడదు అనుకుంటూ లోపలికి వెళ్ళగా రాత్రివేళ కావడంతో ఎవరి ఇళ్లకు వారు వెళ్లాలని ఆదుర్దా పడుతూ కనిపించారు అక్కడి జనాలు. వారిని చూసిన ఆమె, వీరిలా వెళ్ళడానికి నాకు ఇల్లు లేదు, అందులో ఉండే సొంత వాళ్లు లేరు అనుకుని నిట్టూర్చి అక్కడే ఖాళీగా ఉన్న కుర్చీలో కూర్చుండిపోయింది. ఎక్కడికెళ్ళాలి? ఆ బస్ ఎక్కండి, ఈ బస్ ఎక్కండి అంటూ అరుస్తున్న కండక్టర్ల అరుపులకు ఆమెలో ఒక ప్రశ్న మొదలైంది. నేను ఎక్కడికెళ్ళాలి అని. వెళ్ళాలి, ఇక్కడ్నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, నాకు తెలియని ఎవ్వరూ నన్ను గుర్తుపట్టని చోటుకు వెళ్ళిపోవాలి, కానీ ఎక్కడికి అని ఆలోచిస్తున్న ఆమె చూపు బ్యాగ్ పక్క సరుగులో ఉన్న కవర్పై పడింది. అది ఆమెకు వచ్చే ముందు ట్విన్స్ కెఫే రిసెప్షన్లో ఉన్న అమ్మాయి ఇచ్చింది. వెంటనే దాన్ని తెరిచి చూసిన ఆమె మదిలో ఏదో నిర్ణయించుకుంది. వెంటనే తన చేతిలో ఉన్న ఫోన్ను పక్కనే ఉన్న డస్ట్బిన్లో పడేసి తన బ్యాగ్ అందుకొని ఒక బస్ ఎక్కేసింది. కొంతసేపటికి బస్ బయలుదేరగా హైదరాబాద్ అని రాసున్న బస్టాండుకు దూరంగా వెళ్లే కొద్దీ ఆమె ఆలోచనలు వేగం పుంజుకున్నాయి. ఒక మగాడి స్వరం ఆమె చెవుల్లో మారుమ్రోగుతోంది. ఏంటే ఎక్కువ చేస్తున్నావు? బ్రతిమిలాడుతున్నాను కదా అని నా దగ్గర వేషాలేస్తున్నావా? నువ్వు నా దానివి, నాకు మాత్రమే సొంతం, అందుకోసం ఏమైనా చేస్తాను. రా, నువ్వు ఇలా మాటలతో చెబితే ఎందుకు వింటావు? ఈరోజు నిన్ను నా సొంతం చేసుకుని అప్పుడు నీ మెడలో తాళి కట్టి శాశ్వతంగా నా దాన్ని చేసుకుంటా అన్న అతడి మాటలు, ప్లీజ్ వద్దు, నన్ను వదిలేయ్, ఇది తప్పు, వద్దు, ప్లీజ్ ప్లీజ్ గొంతు చించుకొని బ్రతిమిలాడుతున్న ఆమె మాటలు పదే పదే వినిపిస్తూ ఆమె మనసును తూట్లు పొడుస్తున్నాయి. జరిగిన సంఘటన తాను జీవితంలో మరచిపోలేని చేదు జ్ఞాపకం. ఈ సంఘటనలో ఆమె కోల్పోయింది సొమ్మో లేక సొత్తో కాదు, ఆడదానికి ప్రాణం కన్నా విలువైన మానం. నిన్ను నేను ఎప్పటికీ క్షమించలేను. నన్ను ఎలా అయినా దక్కించుకోవాలని ఇంత నీచానికి ఒడిగట్టావు నువ్వు. ఇక్కడే ఉండి ఈ అవమానాన్ని ఎదుర్కొనే శక్తి నాకు లేదు. ఈరోజు నిన్ను ఎదిరించి నిలబడి ఈ అన్యాయాన్ని ప్రశ్నించే శక్తి సామర్థ్యాలు నాకు లేకపోవచ్చు. కానీ నువ్వు చేసిన ఈ నీచమైన పనికి తగిన శిక్ష అనుభవిస్తావు.
గుండెల్లో రగులుతున్న అగ్ని జ్వాలల వేడి కన్నీరు రూపంలో కళ్లల్లోంచి పొంగుతుంటే కోపంగా అనుకుంటూ బాధతో కళ్ళు మూసుకొని సీట్లో వెనక్కు వాలిన ఆమె కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. తారా, తారా, నువ్వు బాగానే ఉన్నావా? What happened? భుజం తడుతూ పిలిచిన సహోద్యోగి స్వరంతో కళ్ళు తెరిచింది తార. తన చెంపలను తడిపిన కన్నీటిని తుడుచుకొని ఆమె సర్దుకుని కూర్చోగా మరోసారి ఏం జరిగిందని ప్రశ్నించింది గీత. ఏం లేదు, ఏదో పిచ్చి కల అంటూ చేతి గడియారం వంక చూసుకుంది తార. సమయం మధ్యాహ్నం 2:35. తన బ్రేక్ సమయం పూర్తి కావడంతో పనిలో మునిగిపోయింది ఆమె. ఆఫీస్ టైం అయిపోవడంతో సాయంత్రం ఒక్కొక్కరుగా అందరూ వెళ్లిపోతూ ఉన్నారు. పనిలో మునిగిపోయిన తారకు ఇవేవీ పట్టలేదు. గీత బయలుదేరుతూ వెళదామా అని అడగగా తార ఆమె వంక కూడా చూడకుండా, లేదు గీత, నాకు ఇంకాస్త సమయం పడుతోంది, మీరు వెళ్ళిపోండి, నేను వచ్చేస్తానులే అని చెప్పింది. గీత చిరుకోపంగా, ఇందుకే చందు నీ మీద కోపం తెచ్చుకునేది, పనిలో పడితే తన సంగతి పూర్తిగా మర్చిపోతావు, మళ్ళీ తనేదైనా అంటే బాధపడతావు అనగా, నా పని గురించి నీకు తెలుసు కదా గీత, తనకి నేను ఏదో ఒకటి చెప్పుకుంటానులే సమాధానమిచ్చి మళ్ళీ పనిలో పడిపోయింది తార. నిట్టూర్చి బ్యాగ్ తీసుకుని బయటకు వెళ్ళిపోయింది గీత. తార తన పని మొత్తం పూర్తి చేసుకుని ఆటోలో ఇంటికి చేరేసరికి రాత్రి 10 దాటింది. అది గ్రీన్లాండ్ అపార్ట్మెంట్. లిఫ్ట్ ద్వారా 4వ అంతస్తును చేరుకున్న తార తన ఫ్లాట్ తలుపు తాళం తీసుకుని లోపలికి వెళ్ళింది. బ్యాగ్ డైనింగ్ టేబుల్ పై పెట్టి మంచినీళ్లు తాగిన ఆమె జుట్టు ముడిపెట్టి సింక్ వద్దకు వెళ్లి ఫేస్ వాష్ చేసుకుని వచ్చింది. టవల్తో ముఖం తుడుచుకుంటున్న సమయంలో ఒక గది తలుపు తెరుచుకొని నిశ్శబ్దంగా బయటకు వచ్చింది ఒక నడివయసు మహిళ. మెల్లగా ఆ గది తలుపు వేసేసి, ఇలా ఆలస్యంగా వస్తే ఎలా తారా? చందు ఇప్పటి వరకు నీకోసం వెయిట్ చేసి నువ్వు రాకపోయేసరికి జస్ట్ ఇప్పుడే పడుకున్నాడు. తనకు నువ్వు సమయం కేటాయించకపోతే ఎలా అని అడగగా, సారీ అమ్మా, ఆఫీస్లో కొంచెం పని ఎక్కువగా ఉంది, అందుకే కుదరలేదు. ప్రస్తుతం నేను చేస్తున్న పని తొందరగా పూర్తి చేస్తే నేను లీవ్ పెట్టుకోవచ్చు. అప్పుడు నేను చందుకు ప్రామిస్ చేసినట్లు తనతో తనకు నచ్చిన ప్లేసెస్ అన్నీ తిరగొచ్చు నవ్వుతూ బదులిచ్చింది తార. ఆమెను చూసి నిట్టూర్చి డైనింగ్ టేబుల్ పై వస్తువులు సర్దుతూ, ముందు వచ్చి కూర్చొని తిను, ఎప్పుడనంగా తిన్నావో ఏంటో, నీ గురించి నువ్వు కొంచెం కూడా శ్రద్ధ తీసుకోవు విసుక్కుంటూ తారకు పళ్ళెంలో భోజనం వడ్డించింది ఆమె. అందుకు తార నవ్వేసి, నా గురించి చూసుకోవడానికి నువ్వున్నావు కదమ్మా, ఇంకా నాకేమవుతుంది చెప్పు ముద్ద నోట్లో పెట్టుకుంటూ అంది. చాల్లే నీ మాటలు, తినేటప్పుడు మాట్లాడొద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు, సైలెంట్గా తిను. తారను చిరుకోపంగా కసిరి వంటింట్లోకి వెళ్ళిపోయింది ఆవిడ. ఆవిడ పేరు మీరాదేవి. ఆవిడను చూసి సైలెంట్గా నవ్వుకుంటూ డిన్నర్ చేసేసింది తార. మీరాదేవి వచ్చి సామానంతా వంటగదిలోకి తీసుకెళ్తూ, త్వరగా స్నానం చేసి నిద్రపోతారా, మళ్ళీ ఉదయాన్నే ఆఫీస్ అంటూ హడావిడి పడతావు చెప్పేసి వెనుతిరిగింది. తార తన ఫోన్ అందుకుని సైలెంట్లో వేసి చడీ చప్పుడు కాకుండా గది తలుపు తెరిచింది. పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్లి తలుపు మూసేసింది. నిశ్శబ్దంగా స్నానం చేసి వచ్చి మంచంపై పడుకుని పక్కనే హాయిగా నిద్రపోతున్న చందు నుదుటిపై ముద్దు పెట్టి కళ్ళు మూసుకుంది. ఉదయాన్నే అలారం కొట్టిన శబ్దానికి నిద్రలేచిన తార ఒళ్ళు విరుచుకుంటూ బయటకు రాగా పూజ చేస్తూ ఇంటి నిండా ధూపం వేస్తూ కనిపించింది మీరాదేవి. తార చందు కోసం చూస్తుంటే కళ్లతోనే డైనింగ్ టేబుల్ వైపు చూపించింది మీరాదేవి. చేతిలో ఉన్న కుందేలు బొమ్మను గట్టిగా కౌగిలించుకుని మూతి ముడుచుకుని కోపంగా చూస్తూ కనిపించాడు చందు. అతడి ప్రవర్తనకే అతడు అలిగాడని అర్థం చేసుకుంది తార. నిట్టూర్చి, చందు కన్నా గుడ్ మార్నింగ్ బంగారం అంటూ ఎత్తుకోవాలని చేతులు చాపుతూ అతడి దగ్గరకు వెళ్ళింది తార. చందు కోపంతో ముఖం పక్కకు తిప్పుకోగా, సారీ కన్నయ్య, అమ్మకు ఆఫీస్లో బోలెడన్ని పనులున్నాయి కదా, అందుకే లేట్ అయింది, ఇంకెప్పుడూ ఇలా చెయ్యను చెవులు పట్టుకొని సారీ అన్నట్లు చూస్తూ చెప్పింది తార. మొదలైంది డ్రామా మనసులో అనుకుంటూ పూజ పూర్తి కావడంతో వంటగదిలోకి వెళ్ళిపోయింది మీరాదేవి. ఇంతకీ ఈ తార ఎవరు? తన కథేంటి? ఆమెకు వచ్చిన కల ఎవరి గురించి తెలుసుకోవాలనుందా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ధ్వనితరంగం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.